శ్రీమన్మహాభారతము మూడు వందల అరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము రెండు వందల ఇరవైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు, బలరాముడు, యాదవ వృష్ణి వంశ వీరులందరూ ఖాండవ ప్రస్థములో అంటే ఇంద్రప్రస్థములో పాండవులందరితో కలిసి విహరించారు. కురువంశీయులు, వృష్ణివంశీయులు అందరూ సమయానుకూలముగా గొప్ప గొప్ప గానాలతో వాద్యాలతో ఆనందముగా ఇంద్రప్రస్థములో విహరించారు. అట్లా చాలా రోజులు గడిచిన తర్వాత ఇక యదువీరులందరూ వెనక్కి వెళ్ళిపోయారు, ద్వారకకు ప్రయాణం సాగించారు బలరామునితో సహా. కృష్ణుడు మాత్రం వాసుదేవస్తు పార్థేన తత్రైవ సహ భారత ఉవాస నగరే రమ్యే శక్రప్రస్థే మహాత్మనా. శ్రీకృష్ణుడు మాత్రం అర్జునునితో కలిసి ఆ నగరమందే కొంతకాలం వసించాడు. ఇక శ్రీకృష్ణుడు అర్జునునితో పాటు వేటకు వెళ్ళి యమునా నదీ తీరములో వేటాడుతూ ఆనందముగా విహరించారు వారిద్దరూ. కొంతకాలానికి సుభద్ర సౌభద్రం కేశవస్య ప్రియాస్వస, కొంతకాలానికి శ్రీకృష్ణుని ప్రియసోదరి అయినటువంటి సుభద్రాదేవి కొడుకును కన్నది. ఈ సంఘటన ఎట్లా అనిపించిందంటే శచీదేవి జయంతుడిని కన్న తీరును తలపించింది సుభద్రాదేవి ఒక కొడుకును ప్రసవించటం. సుభద్రాదేవి వీరవరుడైనటువంటి అద్భుతమైనటువంటి దీర్ఘమైన భుజములు కలిగినటువంటి విశాలమైన వక్షస్థలము కలిగినటువంటి కొడుకును ప్రసవించింది. అందుకని అభిశ్చ మన్యుమాంశ్చైవ తతస్థం అరిమర్దనం అభిమన్యుమితి ప్రాహుః ఆర్జునిం పురుషర్షభం.
అయితే క్రోధముతో నిర్భయముగా శత్రువులతో యుద్ధము చేసేవాడు కనుక ఆ కొడుకుకు అభిమన్యుడు అనేటటువంటి పేరు సార్థకమయ్యింది. అట్లా అర్జునుని వలన సుభద్రయందు తేజోవంతుడైనటువంటి కొడుకు పుట్టాడు. అతడు పరాక్రమములో అతిరథుడు. అతడు పుట్టగానే కుంతీనందనుడైనటువంటి ధర్మరాజు బ్రాహ్మణులకు పదివేల గోవులను బంగారు నాణేలను దానం చేశాడు. ప్రజలందరికీ చంద్రుడు ఎంత ప్రియమైనటువంటి వాడో ఆ రకంగానే చిన్నతనము నుండి కూడా అభిమన్యుడు కేవలము తన తండ్రులకే కాదు, శ్రీకృష్ణునికి కూడా ప్రీతిపాత్రుడైనాడు. ఇక పుట్టినప్పటి నుండి శ్రీకృష్ణుడు అభిమన్యునికి తానే స్వయముగా జాతకర్మాది క్రియలన్నింటినీ చేయించాడు. ఆ రకంగా శుక్లపక్ష చంద్రునిలాగా దినదిన ప్రవర్ధమానము చెందుతూ ఉన్నాడు ఆ అభిమన్యుడు. శత్రునాశకుడు, వేదవేత్త అయినటువంటి ఆ అభిమన్యుడు ధనుర్వేదాన్నంతటిని కూడా నాలుగు భాగాలుగా పది అంగాలుగా అర్జునుని వద్దనే స్వయంగా నేర్చుకున్నాడు. అయితే ధనుర్వేదము దానిలో ఉండేటటువంటి నాలుగు భాగాలు మంత్రముక్తం, పాణిముక్తం, ముక్తాముక్తం, అముక్తం అని నాలుగు భాగాలు. మంత్రముక్తము అనంటే మంత్రసహితముగా విడవతగినటువంటివి, ఇక ఉపసంహారమే లేనటువంటివి. పాణిముక్తమంటే ధనుస్సు నుండి చేతి ద్వారా విడువతగినటువంటి బాణాదులు. ఇక ముక్తాముక్తము అనంటే ప్రయోగము ఉపసంహారము ఉన్నటువంటి అస్త్రాలు. అముక్తము అనంటే ఖడ్గాదులు, అంటే చూడటముతోడనే శత్రువులకు భయాన్ని కలిగించేటటువంటివి. ఇవి నాలుగు. ఇక పది అంగాలు కూడా ఉంటాయి ధనుర్వేదములో. ఆదానం, సంధానం, మోక్షణం, నివర్తనం, స్థానం, ముష్టి, ప్రయోగం, ప్రాయశ్చిత్తం, మండలం, రహస్యం. ఇట్లా నాలుగు భాగాలుగా పది అంగాలుగా ఉన్నటువంటి దివ్యమానుషమైనటువంటి ధనుర్వేదాన్నంతటినీ అభిమన్యుడు అర్జునుని వద్ద అభ్యసించి నేర్చుకున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.